ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెనని.
విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెననెను.
ఏంటంటే మళ్ళీ చదవండి ఆ మాట ఒకసారి.
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా. విమోచన క్రయధనం అంటే మన పాపాలకి అడ్డుగా విమోచన క్రయధనం. విమోచన క్రయధనం అని ఎక్కడ పదం వాడతారు? కోర్టులో వాడతారండి ఆ పదం. పోలీస్ స్టేషన్ చట్ట పరిధిలో వాడతారు. అంటే ఒక తప్పు చేసిన వాడిని విడిపించాలి అంటే దానికి బదులుగా వాడిని విమోచించడానికి ఏదో ఒక రుణం చూపించాలి. కోర్టులో దాన్ని పూచీకత్తి అంటారు, కోర్టులో సూరిటీ అంటారు దాన్ని. అంటే సూరిటీ చూపించాలి. అంటే ఇప్పుడు దేవుని చట్టంలో నుంచి మనం విమోచింపబడాలి అంటే సూరిటీ కావాలి. నీ దేహానికి దేహము సూరిటీ కావాలి, నీ ప్రాణానికి ప్రాణం సూరిటీ పెట్టాలి. ఎవరు పెడతారు? అందుకే మనుషుడన్నవాడు సాటి మనుషుడికి ఎవ్వడో పెట్టలేడు కనుక మనుషులందరినీ కాపాడడానికి సాటి మనిషిగానే దేవుడు చెప్పండి ఇలాలోనికి సశరీరుడుగా రావాల్సి వచ్చింది. ఏ మరణం వలన భయపడిపోతున్నామో, ఏ మరణం డబ్బున్న వారిని, డబ్బు లేని వారిని, ధనికుడిని, దరిద్రుడిని వంచేస్తుందో, ఇప్పుడు ఆ మరణాన్నే వంచేయాలి అంటే ముందు పాపాన్ని తుంచేయాలి. పాపాన్ని తుంచితే గాని మరణం ఆగదు. మరణం ఆగాలి అంటే పాపాన్ని ఆపేయాలి. పాపాన్ని ఎలా ఆపాలి? రుణం కట్టి ఆపేయాలి. ఏ రుణం కట్టాలి? ప్రాణానికి ప్రాణం పెట్టాలి, రక్తానికి రక్తం పెట్టాలి. అందుకే భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన చేసిన అత్యధికమైన ఘనమైన కార్యం ఏంటో తెలుసా? శిలువ బలియాగం. ప్రాణానికి ప్రాణం, రక్తానికి రక్తం పెట్టాడు. ఎందుకంటే ఏ మరణమైతే మనం ఏడిపిస్తుందో, ఏ మరణమైతే మన తల్లి గర్భం నుంచి మనకి ఎక్స్పైర్ డేట్ అన్నట్టు మన వెనకాల తిరుగుతుందో, ఆ మరణాన్ని మరణం చేత చంపేవాడు కావాలి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. ఏం చేశాడు? వచ్చాడు, ఆయన కలవరి గిరి మీద వేలాడిపోయాడు. వస్తున్న ఈ చావు నాపేశాడు. ఇక ముగించేస్తున్నాను నేను. ఈ కీర్తనకారులు ఏం కనిపెట్టారు వీళ్ళు ఈ సైనికులు అంటే, జనాలు చర్చిలకు వస్తున్నారు, వెళుతున్నారు, దేవాలయానికి వస్తున్నారు, వెళుతున్నారు, కానీ మరణం అనే దానికి మూల్యం కట్టాలని మర్చిపోతున్నారు అన్నారు. అది ప్రతి ఒక్కటి మిగులుతుంది, దానికి మూల్యం కట్టాలని మర్చిపోతున్నారు. అయ్యో, ఆపదలకి, ఆస్తులకి, అన్నిటికీ భయపడుతున్నారు, మరణానికి మీరు ఎందుకు భయపడుతున్నారు? దాన్ని భయపెట్టాలి మాట్లాడుతున్నారు. ఆ మరణాన్నే భయపెట్టేవాడు కావాలి. ఎవరున్నారు? కండలు తిరిగే వీరుడు మరణం రాదనగలడా? జిమ్ రూములో చచ్చిపోతున్నారు చూడండి మీరు కావాలంటే. రన్నింగ్లు చేసేవారు మాకు మరణం రాదనగలరా? రన్నింగ్ ట్రాక్స్ మీద చనిపోతున్నారు మీరు చెప్పండి. మరణం అందరికీ సంప్రాప్తం.